నమస్తే, welcome to its U T V. నేను మౌనిష. స్త్రీ శక్తి స్కీమ్ ఏపీలో మహిళలందరికీ ఈ స్కీమ్ ప్రత్యేకంగా ఏపీ ప్రభుత్వం తీసుకొచ్చింది. సో ఏంటి ఈ స్కీమ్లో ఏముంటాయి, దీన్ని మహిళలు ఎలా యూజ్ చేసుకోవచ్చు అన్నది ఈ వీడియోలో మాట్లాడదాం. ఉచిత బస్సు ప్రయాణం ఏపీలో మహిళలందరికీ. సో మీరు నా వెనుక చూస్తున్నారు కదా కొన్ని బస్సులు, అంటే బస్సు ప్రయాణం ఫ్రీ అంటే అన్ని బస్సులు కాదు, కొన్ని బస్సుల్లో రాష్ట్రం అంతా తిరిగే వెసులుబాటు అయితే మీకు ఏపీ ప్రభుత్వం ఇస్తోంది. సో ముందుగా మనం చూసుకున్నట్టయితే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలకి ఆగస్టు పదిహేను నుంచి ఏపీ బస్సు ప్రయాణం ఉచితంగా ఇవ్వనుంది ఏపీ ప్రభుత్వం. దీనికి సంబంధించి కొన్ని ఉత్తర్వులు కూడా జారీ చేశారు. ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు కొంతమంది మహిళలతో బస్సులో ప్రయాణిస్తూ మాట్లాడుతున్న విజువల్స్ ఇవి. దీనికి సంబంధించి మనం చూస్తూ ఉన్నాము, అక్కడున్న మహిళలతో ఏపీఎస్ఆర్టీసీ యొక్క బస్సులో ప్రయాణిస్తూ ఆయన మాట్లాడుతూ ఉన్నారు. సో ప్రస్తుతం చూసుకుంటే కనుక ఏపీలో ఉన్న ఏపీ వ్యాప్తంగా కూడా ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణంపై ప్రభుత్వం అయితే కొన్ని మార్గదర్శకాలు విడుదల చేసింది. ఓన్లీ బస్సు ప్రయాణం మాత్రమే కాదు, బస్ స్టాండ్స్ బస్ స్టాండ్స్ ఏవైతే ఉంటాయో దాంట్లో కూడా కొన్ని సదుపాయాలు అప్డేట్ చేయాలంటే మెరుగుపరచాలి. సో దాంతోపాటు బస్సులో ఎదుర్కొంటున్న ఇబ్బందులని ఇక్కడితో మనం ఫుల్ స్టాప్ పెట్టాలి దానికి అన్నట్టు కూడా దానికి సంబంధించి కూడా కొన్ని మార్గదర్శకాలని విడుదల చేశారు. సో అవేంటి అనేది ఇప్పుడు మాట్లాడదాం. మనం ముందుగా చూసినట్టు ఏపీలో బస్సు ప్రయాణం ఫ్రీ, కొన్ని బస్సులు ఏవైతే ఉన్నాయో వాటి గురించి మాట్లాడదాం. ముందుగా ఐదు రకాల బస్సులు దీంట్లో ఉన్నాయి. సో ఏంటి ఆ ఐదు రకాల బస్సులు అంటే పల్లె వెలుగు. మనం యూజువల్లీ ప్రతి విలేజ్లో ప్రతి గ్రామంలో పొద్దున్న లేవగానే చూస్తాం పల్లె వెలుగు. దాంతోపాటు ఆల్ట్రా పల్లె వెలుగు బస్సు, దాంతోపాటు మెట్రో అండ్ అలాగే ఎక్స్ప్రెస్ బస్సులు కూడా మనం చూస్తాము, అలాగే సిటీ ఆర్డినరీ. ఈ ఐదు బస్సుల్లో మీరు రాష్ట్రంలో ఎక్కడైనా ప్రయాణించవచ్చు, రాష్ట్రం అంతా కూడా ప్రయాణించవచ్చు. సో ఈ ఐదు బస్సులు ఫ్రీగా మహిళలకి, విద్యార్థినులకి, ట్రాన్స్జెండర్స్కి కూడా దీంట్లో ప్రయాణించవచ్చు. సో వీళ్ళు ఎవరైతే ప్రయాణం చేసే వాళ్ళు ఉంటారో వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళ ఐడెంటిటీ ఆధార్ కార్డ్ని వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళతో పెట్టుకోవాలి. సో దీంతో పాటు ఆంధ్రప్రదేశ్ నివాసితులైన మహిళలు అండ్ అలాగే ట్రాన్స్జెండర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఐడి ప్రూఫ్తో ఉచిత ప్రయాణం చేయొచ్చు. కొన్ని బస్సులు చూపిస్తాను మీకు స్టార్టింగ్ నుంచి. సో ఇవి స్క్రీన్ మీద కనిపిస్తున్న బస్సులు ఏవైతే ఉన్నాయో వీటితో మీరు ఉచితంగా ప్రయాణించవచ్చు. సో అండ్ అలాగే కొన్ని బస్సెస్, వీటితో పాటు మనకి చాలా బస్సెస్ మీకు యూజువల్లీ కనిపిస్తూ ఉంటాయి బస్ స్టాండ్ కానీ మీరు బయటకు కానీ వెళ్తే. సో వాటిలో ఏ బస్సులకి ఈ స్కీమ్ వర్తించదు, కొన్ని బస్సులను వీటి నుంచి మినహాయించారు, వాటి గురించి కూడా నేను చెప్తాను. సో మెయిన్ మనకి సప్తగిరి ఎక్స్ప్రెస్ కానివ్వండి, లేకపోతే ఆల్ట్రా డీలక్స్ కానివ్వండి, దాంతోపాటు కొన్ని సూపర్ లగ్జరీ అండ్ అలాగే స్టార్ స్టార్ లైనర్ బస్సులు కొన్ని మనకి వేరే స్టేట్కి వెళ్ళే బస్సులు కొన్ని అల్ట్రా లగ్జరీ బస్సెస్ ఉంటాయి. సో వాటికి ఈ స్కీమ్ వర్తించదు, వాటిలో మీరు ప్రయాణించలేరు. సో ఖచ్చితంగా సో మీరు ఖచ్చితంగా వాటిలో వెళ్ళాలంటే టికెట్ కొనుక్కుని వెళ్ళాలి. సో మెయిన్ కొన్ని రెండు కేటగిరీలాగా విభజించి కొన్ని వాటికైతే ఈ స్కీమ్ వర్తించదు, ఇంకొన్ని వాటిని ఈ స్కీమ్ నుంచి మినహాయించారు. సో ఈ వేటికి ఈ స్కీమ్ వర్తించదో వాటి గురించి చూద్దాం. So non stop inter state buses కానివ్వండి, అలాగే దాంతోపాటు చార్టెడ్ ప్యాకేజ్ టూర్ బస్సులు ఏవైతే ఉంటాయో కొన్ని టూర్స్ బస్సెస్ ఉంటాయి, వాటికి స్కీమ్ వర్తించదు. అండ్ అలాగే ఇంకొకటి ఉంది, సో సప్తగిరి ఎక్స్ప్రెస్ కానివ్వండి, డీల్ అల్ట్రా లగ్జరీ బస్సెస్ కానివ్వండి, కొన్ని ప్రైవేట్ బస్సెస్ ఉంటాయి, వాటికి దీని నుంచి మినహాయించారు. సో వీటిలో మీరు ఖచ్చితంగా ప్రయాణించలేరు. నేను ఏవైతే చెప్పానో ఐదు బస్సెస్లు, ఆ ఐదు బస్సుల్లో మాత్రమే మీరు రాష్ట్రం అంతా ఎక్కడి నుంచి ఎక్కడికైనా ప్రయాణించవచ్చు. ఇది క్లియర్ కదా. సో సెకండ్ పార్ట్కి వద్దాం. సో ఇదేంటంటే ముఖ్యంగా మహిళలకి చాలా ఇంపార్టెంట్ అయిందని చెప్పుకోవచ్చు. ఏంటది అంటే బస్సెస్లో ప్రయా ఫ్రీగా ప్రయాణించడం ఎంత ఇంపార్టెంటో బస్సులో రక్షణ కూడా అంతే ఇంపార్టెంట్. సో మనం యూజువల్లీ చూస్తూ ఉంటాం బస్సెస్లో వెళ్ళినప్పుడు ఈవ్ టీజింగ్ చేయడము, లేకపోతే కొన్ని ఇబ్బందికరమైన సిచ్యువేషన్స్ క్రియేట్ అవ్వడం ముఖ్యంగా మహిళలకి. సో ఇలాంటివన్నీ మనం రెగ్యులర్గా చూస్తూ ఉంటాము. చాలా న్యూసెస్ కూడా న్యూస్కి న్యూస్ చాలా న్యూస్ కూడా చూసాం చాలా న్యూస్ కూడా చూసాం దీనికి సంబంధించి. సో వీటిని అరికట్టడానికి ముఖ్యంగా మహిళా బాడీ క్యామ్. సో మనం సాధారణంగా ఈ మధ్యన మనం చూస్తూ ఉంటాము బాడీ క్యామ్స్ ధరిస్తుంటారు పోలీసుల దగ్గర మనం ఎక్కువగా చూస్తూ ఉంటాము. స్టేట్స్లో కానివ్వండి, అదర్ స్టేట్స్లో కానివ్వండి, కొన్ని వీడియోస్ కూడా బాగా వైరల్ అవుతున్నాయి. సో అదే విధంగా ఇక్కడ మహిళా కండక్టర్లు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ బాడీ వార్న్ కెమెరాలు ఇవ్వబోతున్నారు. సో ఆ కెమెరాలతో ఏంటంటే మీరు టికెట్ తీసుకున్నప్పుడు కానివ్వండి, లేకపోతే బస్సులో ఏమైనా గొడవలు అవుతున్నప్పుడు కానివ్వండి, లేకపోతే బస్సులో ఏదైనా ఇబ్బందికరమైన సిచ్యువేషన్స్ కానివ్వండి, ఏదైనా ప్రమాదాలు జరగనివ్వండి, వీటిని వీటి గురించి మనకి తెలియడానికి ఇవి చాలా యూజ్ అవుతాయని చెప్పుకోవచ్చు. అండ్ అలాగే బస్సులో కెమెరాలు, మనం సాధారణంగా కార్స్లో కెమెరాలు చూస్తూ ఉంటాం. కార్లో ఫ్రంట్ సైడ్ కెమెరాలు ఎక్కువ చూస్తాం. ఫ్రంట్ సైడ్ అండ్ ఇన్సైడ్ లోపల కెమెరాస్ కూడా, అంటే లోపల కూర్చున్న వాళ్ళు వాళ్ళకు కూడా కనిపించేలాగా inside and back side camera కార్లు ఎక్కువ చూస్తూ ఉంటాం. ఈ మధ్యన అన్ని వాహనాల్లో కూడా చూస్తున్నాం. బట్ ఇప్పుడు ప్రభుత్వ వాహనాలు అంటే ఏపీఎస్ఆర్టీసీ బస్సుల్లో కూడా ఈ కెమెరాలు ఫిక్స్ చేయడానికి దీనికి కూడా జారీ చేశారనమాట. ఏదైతే మనకి జీవో వచ్చిందో ఆ జీవోలో దీని గురించి కూడా ఉంది ముఖ్యంగా. సో ఇవి కూడా చాలా ప్లస్ అవుతాయని చెప్పొచ్చు. ఎందుకంటే బస్సెస్లో ఏవైతే ఆగడాలు జరుగుతాయో, ఏవైతే గొడవలు జరుగుతాయో, ఏవైతే ఇబ్బందికరమైన సిచ్యువేషన్స్ ఉంటాయో వాటన్నింటిని దీని నుంచి అరికట్టొచ్చు. ఒకవేళ ఇవి ఉన్నా కూడా ధైర్యంగా చేశారంటే మాత్రం ఖచ్చితంగా దీనికి తగిన శిక్ష, ఖచ్చితంగా దానికి తగిన శిక్ష వాళ్ళకి పడుతుంది. సో ఇవి చాలా చాలా యూస్ఫుల్ అని చెప్పొచ్చు. అండ్ మూడోది, బస్సులు ఎంత ఇంపార్టెంటో, బస్సులో ప్రయాణించడం ఎంత ఇంపార్టెంటో, బస్ స్టాండ్స్ కూడా అంతే ఇంపార్టెంట్. సో బస్ స్టాండ్స్లో ఏ విధంగా దీన్ని అప్డేట్ చేయబోతున్నారు? మనకి సాధారణంగా బస్ స్టాండ్స్లో చూస్తే వాష్రూమ్స్ చాలా ఇబ్బందికరంగా ఉంటాయి. ఒక్కొక్కసారి క్లీన్ చేయొచ్చు, ఒక్కొక్కసారి క్లీన్ చేయకపోవచ్చు, ఒక్కొక్కసారి చాలామంది ప్రయాణికులు వస్తూ వెళ్తూ ఉంటారు. సో దీనికి సంబంధించి వాష్రూమ్స్ కానివ్వండి, లేకపోతే అక్కడ ఉన్న తాగునీరు కానివ్వండి, లేకపోతే అక్కడ కుర్చీలు కానివ్వండి, కూర్చోవడానికి చాలామంది ఎక్కువ మంది ప్రయాణికులు ఉన్నప్పుడు పెద్దవాళ్ళు కానివ్వండి, లేకపోతే చిన్నపిల్లల్ని తీసుకుని వస్తారు వాళ్ళు కానివ్వండి, ఎలాంటి ఇబ్బందికరమైన సిచ్యువేషన్స్ వాళ్ళకి ఎదురవ్వకుండా వాళ్ళకి కూర్చోవడానికి కుర్చీలు కానివ్వండి, ఫ్యాన్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా మెరుగుపరిచేలాగా ఏపీ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. సో ముఖ్యంగా రాష్ట్రంలో కొన్ని వేల బస్సెస్ ఉన్నాయి ఏపీలో ప్రస్తుతానికి. దాంట్లోంచి ఈ వే ఇవేవైతే చెప్పానో నేను ఐదు రకాల బస్సులు, అంటే అక్షరాల ఎనిమిది వేల నాలుగు వందల యాభై తొమ్మిది బస్సులని మహిళలకి ఉచిత ప్రయాణం కోసం ఇస్తూ ఉన్నారు. అండ్ అలాగే దీంతో పాటు ఈ పథకం ఏదైతే మహిళల కోసం స్పెషల్గా స్త్రీ శక్తి స్కీమ్ ఏదైతే పెట్టారో ఈ పథకం కోసం అక్షరాల పంతొమ్మిది వందల యాభై కోట్లు అక్షరాల పంతొమ్మిది వందల యాభై కోట్లు కేటాయించనుంది ఏపీ ప్రభుత్వం. అండ్ అలాగే ఇక ఆధార్ కార్డు, రేషన్ కార్డు, నేను ముందుగా చెప్పినట్టే ఆధార్ కార్డు కానివ్వండి, రేషన్ కార్డు కానివ్వండి, ఓటర్ ఐడి కార్డు చూపించి మీరు ఈ బస్సెస్లో హ్యాపీగా ప్రయాణం చేయవచ్చు. అండ్ అలాగే ఇంకొక విషయం కూడా ఉంది. తాజాగా జరిగిన క్యాబినెట్ ఏదైతే ఉందో దాంట్లో ఈ ఇష్యూ గురించి చర్చించి చాలా చర్చల తర్వాత దీనికి ఆమోదం తెలిపారు. విన్నారు కదా, పంతొమ్మిది వందల యాభై కోట్లు అంటే మహిళల కోసం స్పెషల్గా ప్రత్యేకంగా, మహిళలే కాదు దాంట్లో జాబ్ చేసే వాళ్ళు ఉంటారు, ముఖ్యంగా స్టూడెంట్స్కి అందరికీ యూజ్ అయ్యేలాగా స్పెషల్లీ ఈ స్కీమ్ తీసుకొచ్చారు. సో దీనికి సంబంధించి ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు కూడా మహిళలతో చర్చించి మాట్లాడిన విజువల్స్ కూడా మనం స్క్రీన్ మీద చూస్తున్నాం. అక్కడ ఉన్న మహిళలతో మాట్లాడారు డైరెక్ట్గా కూర్చుని. సో మహిళలకి ఎలాంటి ఇబ్బందులు ఉంటాయి, ఎలా ప్రయా వాళ్ళకి ఎలా సౌకర్యవంతమైన ప్రయాణం అందించవచ్చో ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు స్వయంగా ఆర్టీసీ బస్సులో మహిళలతో కూర్చుని ప్రయాణం చేస్తూ వాళ్ళ ఇబ్బందులు తెలుసుకుని వాళ్ళకి ఎలా ఉంటే కంఫర్ట్గా ఉంటుంది, ఏ విధంగా ఉంటే బస్సు ప్రయాణం ఇంకా సౌకర్యవంతంగా చేయొచ్చు అనేది వాళ్ళతో డైరెక్ట్గా మాట్లాడి ఏపీ సీఎం చంద్రబాబు తెలుసుకున్న విజువల్స్ మనం స్క్రీన్ మీద చూస్తూ ఉన్నాము. అండ్ అలాగే దీనికి సంబంధించి ఇది అమలు కోసం ఇది ఏదైతే పథకం ఉందో ఈ పథకం అమలు చేయడం కోసం ద అక్షరాల పదకొండు వేల ఐదు వందల బస్సులు ఉన్నాయి ప్రస్తుతం ఏపీలో చూసుకుంటే. దాంట్లో ఎనిమిది వేల నాలుగు వందల యాభై తొమ్మిది బస్సెస్ని ప్రస్తుతం మహిళల కోసం సపరేట్గా వాళ్ళ ఫ్రీగా జర్నీ చేయడానికి పెట్టారు. సో మరి చూడాలి ఇంకా ఎలాంటి స్కీమ్స్ తీసుకొస్తారో. అలాగే అవసరమైన సిబ్బంది, మెయిన్ సిబ్బంది. సో ఇన్ని బస్సెస్ ఉన్నాయి, ఇన్ని బస్సెస్ కొత్తగా తీసుకురాబోతున్నారంటే సిబ్బంది కూడా ఖచ్చితంగా తీసుకుంటారు. అండ్ అలాగే దీనికి సంబంధించి మంచి జాబ్ నోటిఫికేషన్స్ కూడా మనకి తొందరలోనే రాబోతున్నాయని ఒక హింట్ కూడా ఇచ్చారు. సో దీనికి సంబంధించి ఆయన ఆగస్టు పదిహేను నుంచి ఈ పథకం అమల్లోకి రాబోతుంది. దీనికి సంబంధించి అన్ని ఏర్పాట్లు కూడా ప్రస్తుతానికి చేశారు. సో ఆగస్టు పదిహేను నుంచి ఏపీలో ఉన్న మహిళలకి ఉచిత బస్సు సౌకర్యం కల్పించనుంది ఏపీ ప్రభుత్వం. దానికి సంబంధించి అన్ని ప్రిపేర్ అయిపోయి అన్నీ రెడీగా ఉన్నాయి. సో ఫైనల్గా ఈ పథకానికి కావాల్సిన అన్ని ఏర్పాట్లు కూడా ఏపీ ప్రభుత్వం రెడీ చేసి సిద్ధంగా ఉంచి ఆగస్టు ఫిఫ్టీన్త్ అంటే ఇండిపెండెన్స్ డే దగ్గర నుంచి మహిళలకి ఈ గిఫ్ట్, ఈ బహుమతి ఇవ్వనుంది ఏపీ ప్రభుత్వం. సో మహిళలందరూ కూడా చాలా సంతోషం వ్యక్తం చేస్తున్న పరిస్థితి.